అమ్మా, నువ్వు లాస్ట్ వీడియోలో నాకు అప్పు గురించి చెప్తావు అన్నావు కదా.
ఏం జ్ఞాని? అవునమ్మా.
ఆ, చెప్తావా?
అప్పు అంటే ఏంటో తెలియాలా?
ఆ.
అప్పు అంటే ఏంటో తెలియాలి అంటే ముందు నీకు ఆస్తి అంటే ఏంటో తెలియాలి.
ఆస్తి అంటే?
ఆస్తి అంటే అసెట్.
ఎసర్ట్ అంటే?
మనం ఒక ఇల్లు కొనుక్కున్నాం అనుకో, అది
ఎసర్ట్.
మ్మ్. ఇల్లు కొనుక్కోవడానికి ఒక వన్ క్రోర్ అవుతుంది. నా దగ్గర వన్ క్రోర్ లేదు.
నా దగ్గర ఫోర్ థౌజండ్ ఉంది.
ఓకే, ఫోర్ థౌజండ్కి ఇల్లు రాదులే కానీ మ్మ్, ఆ, ఒక ఫిఫ్టీ ల్యాక్స్ ఉన్నాయి.
ఫిఫ్టీ ల్యాక్స్.
ఫిఫ్టీ ల్యాక్స్తో నాకు ఇల్లు రాదు. అప్పుడు ఏం చేస్తాను నేను?
అప్పుడు
మ్మ్.
అమ్మా,
అమ్మా.
మరి నీ దగ్గర క్రోర్ లేదా?
మ్మ్. ఉన్నా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తామమ్మా. అది నేను నీకు తర్వాత చెప్తాను.
ఆ,
ఓకే, నా దగ్గర ఇప్పుడు లిక్విడ్ క్యాష్ ఓన్లీ ఫిఫ్టీ ల్యాక్సే ఉంది.
ఆ,
నాకు ఆ వన్ క్రోర్ ఇల్లు బాగా నచ్చింది.
ఆ.
చూపి.
అప్పుడు నేను ఏం చేస్తాను?
ఏం చేస్తావు?
బ్యాంక్ వాళ్ళని అప్పు అడుగుతాను.
ఆ,
ఓకే, అంటే నేను ఆ వన్ క్రోర్ ఇల్లు కొనుక్కుంటాను.
ఆ,
ఆ ఫిఫ్టీ ల్యాక్స్ అమౌంట్ బ్యాంక్ దగ్గర తీసుకొని ఆ ఇల్లు నా సొంతం చేసుకుంటాను.
ఆ. బ్యాంక్ బ్యాంక్ ఫ్రీగా ఇచ్చేస్తుందా మనీ? అప్పుడు జాబ్ ఎందుకు చేయాలి?
బ్యాంక్ ఫ్రీగా ఇవ్వదు, బ్యాంక్ ఇంట్రెస్ట్ తీసుకుంటుంది నా దగ్గర.
కానీ ఇంట్రెస్ట్ అంటే?
అంటే ఇప్పుడు ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చింది కదా, నా దగ్గర మినిమం ఒక టెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ కలెక్ట్ చేస్తుంది అనుకో.
ఆ, ఆ.
అంటే ఏంటి, ఫిఫ్టీ ల్యాక్స్ అమౌంట్ ఇచ్చినందుకు ఎక్స్ట్రా ఫైవ్ ల్యాక్స్ కలెక్ట్ చేస్తుంది
అంటే అంటే మనం Every year five lakhs five lakhs five lakhs.
every year. Five lakhs five lakhs నేను ఎక్స్ట్రా కట్టుకుంటూ వెళ్ళాలి. అర్థమైందా?
అంటే నువ్వు అప్పు అప్పు తీసుకున్నప్పు ఆ, తీసుకున్న ఇయర్ కూడా కౌంట్ అవుతుందా?
ఉమ్. అవునమ్మా, నేను ఎన్నాళ్ళు అయితే అప్పు తీర్చకుండా ఉంటానో అన్నాళ్ళు నేను ఇంట్రెస్ట్ పే చేస్తూ ఉండాలి. అందుకే దానికి ఏం చేస్తామంటే జనరల్గా ఈఎంఐ పెట్టుకుంటాం.
ఈఎంఐ అంటే?
ఎప్పటికీ ఇవ్వకపోతే?
ఎప్పటికీ ఇవ్వకపోతే ఇల్లు తీసేసుకుంటుంది బ్యాంక్ వచ్చి. ఆల్రెడీ నేను అందులో ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టాను కదా, అది కూడా పోతుంది. ఉమ్.
ఈఎంఐ అంటే?
అర్థమైందా? ఈఎంఐ అంటే ఈక్వల్ మంత్లీ ఇన్స్టాల్మెంట్స్.
అంటే?
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫిఫ్టీ ల్యాక్స్ అప్పు తీసుకున్నాను అనుకో, ఎవ్రీ ఇయర్ నేను బ్యాంక్ ఏం చెప్తానంటే fifty fifty thousand every month కడతానని చెప్తాను.
ఆ,
Okay, so fifty fifty thousand every month కడితే ఏమవుతుంది? సిక్స్ ల్యాక్స్ పే చేస్తాను.
ఉమ్,
ఓకేనా? కానీ ఏమవుద్దంటే అందులో ఆల్రెడీ ఫైవ్ ల్యాక్స్ ఇంట్రెస్ట్ ఉంది కదా, అంటే నేను ఈ ప్రిన్సిపల్ ఎంత పే చేశాను?
ఎంత?
ఫైవ్ ల్యాక్సే పే చేశాను. సో వన్ ల్యాకే పే చేశాను, సారీ.
అమ్మా, అంటే నువ్వు ఒక రోజు తీసుకున్నావు ఒక ఇయర్లో, వన్ టైం ఒక రోజు తీసుకున్నావు. అప్పుడు ఆ రోజులోనే రిటర్న్ చేసేస్తే
ఇంట్రెస్ట్ ఏం పడదు, కానీ ఛార్జీలు వేస్తారు అంతే.
ఆ. ఏం ఛార్జ్?
అంటే వాళ్ళు ప్రాసెస్ చేయడానికి ప్రాసెసింగ్ ఫీజ్ అని, అంటే స్టాఫ్ ఉంటారు కదా, దానికి ఖర్చు అవుతుంది కదా బ్యాంక్కి అది. అండ్ అలాగే మన ప్రాపర్టీ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి లాయర్ ఒపీనియన్ తీసుకుంటారు. ఏ ప్రాపర్టీ అయినా కొనేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, లీగల్గా క్లియర్గా ఉండాలి టైటిల్.
ఆ, ఆ.
ఓకే, అంటే దాంట్లో ఇష్యూస్ గొడవలు ఏం ఉండకూడదు. అలాంటివి ఏమైనా ఉన్నాయా లేదా అన్నది లాయర్ చెప్తాడు బ్యాంకుకి. ఓకే, అట్లాగే ఆ ప్రాపర్టీ వాల్యూ ఎంత ఉంది, నేను వన్ క్రోర్ పెట్టుకుంటున్నాను, నిజంగా దాని వాల్యూ వన్ క్రోర్ ఉందా లేదా అన్నది ఎవరు చెప్తారు?
ఎవరు చెప్తారు?
లాయర్, ఇంజనీర్.
ఇంజనీర్ చెప్తారు. ఇంజనీర్ చెప్తారు. ఓకే, సో ఆ ఇంజనీర్ కూడా ఫీజు తీసుకుంటారు. సో ఈ ఖర్చులు అయితే అయిపోతాయి.
ఉమ్,
అది.
ఉమ్,
సో మనం బ్యాంక్ అకౌంట్లో అమౌంట్ పెట్టాం కదా, దానికి వాళ్ళు ఒక at least three percent amount మనకి ఇస్తారు సేవింగ్స్ అయితే.
ఉమ్. ఆ, ఆ, ఆ.
ఓకే, సో అంటే ఏంటి,
అంటే
బ్యాంకు వాళ్ళు వాళ్ళు అప్పిచ్చిన దానికి టెన్ పర్సెంట్ కలెక్ట్ చేస్తున్నారు, మన దగ్గర తీసుకున్న అమౌంట్కి త్రీ పర్సెంట్ ఇస్తున్నారు.
ఆ,
బ్యాంక్ ఎంత లాభం?
ఎంత?
సెవెన్ పర్సెంట్ లాభం. అవునా కదా?
ఎందుకు?
టెన్ పర్సెంట్ వాళ్ళ కలెక్షన్, మనకి పే చేసేది
ఆ, ఆ. త్రీ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఇంతాక ఇంతాక దాంట్లో చెప్పావు కదా, త్రీ పర్సెంట్ మనకి ఊరికే ఇస్తారు బ్యాంక్లో పెట్టినందుకు అని.
మ్మ్.
వాళ్ళకి సెవెన్, మరి వేరే వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా.
వేరే వాళ్ళు ఎవరికి
వేరే వాళ్ళు కూడా బ్యాంక్ అకౌంట్ ఉంటారు కదా, వాళ్ళకి రోజు ఇవ్వాలి కదా.
ఇవ్వాలి, అందరికీ ఇవ్వాలి.
ఆ, అప్పుడు లాభం ఎలాగవుతుంది? నష్టమే కదా.
ఎందుకు?
టెన్ పర్సెంట్ ఎలాగొస్తాయి?
అప్పిచ్చిన అమౌంట్ ఉంది కదమ్మా, అప్పిచ్చిన దానికి టెన్ పర్సెంట్ కలెక్ట్ చేస్తున్నారు.
ఆ, ఆ, అంటే ఎగ్జాంపుల్ త్రీ పీపుల్కి ఇస్తే అయిపోతుంది కదా, వన్ పర్సెంట్ ఉంటుంది.
ఏంటమ్మా
అప్పు తీసుకున్నారు ఒకటి టెన్ పర్సెంట్.
అప్పు? నువ్వు బ్యాంక్లో అమౌంట్ డిపాజిట్ చేసావు ఫిఫ్టీ ల్యాక్స్, నేను ఫిఫ్టీ ల్యాక్స్ బ్యాంక్ దగ్గర తీసుకున్నాను. నేను బ్యాంక్ ఎంత పే చేయాలి?
ఎంత?
టెన్ పర్సెంట్ పే చేయాలి.
ఆ, అంటే ఫైవ్ ల్యాక్స్.
ఆ, నీకెంత ఇస్తుంది బ్యాంకు?
అమ్మ three percent Five lakhs
three percent అంటే ఎంత ఇస్తుంది? Fifty lakhs into three percent అంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ ఇస్తుంది.
fifty thousand నాకు.
ఆ, నే నా దగ్గర ఎంత తీసుకుంటుంది? Five lakhs.
Five lakhs.
Five lakhs minus one lakh fifty thousand ఎంత? Three lakh fifty thousand. అది బ్యాంకుకి లాభమా కాదా?
లాభమే.
ఆ.
అంతే.
ఆ.
నాకు అర్థమైంది కదా?
అమ్మా,
హ్మ్.
అయితే ఆ రోజు తీసుకున్నావు కదా, దాన్ని రేపటికి కడితే?
హ్మ్. హ్మ్. ఆ వన్ డేకే ఇంట్రెస్ట్ పడుతుంది. అంటే మనం ఎప్పుడైనా లోన్ తీసుకోవడం తప్పు కాదు.
ఉమ్.
యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ దాన్ని పే చేసేయాలి.
ఆ.
చేసేస్తే మనకి ఇంట్రెస్ట్ తగ్గుతుంది.
తగ్గు తక్కువ పడుతుంది.
తక్కువ పడుతుంది. సో
మనం డే బై డే పెరుగుతూ ఉంటారు మనం కట్టకపోతే.
ఆ!
ఎంత తొందరగా కడితే అంత తక్కువ కట్టాలి.
పెరుగుతుంది.
ఎంత ఎంత ఫాస్ట్, ఎంత ఎక్కువ టైం తీసుకుని కడితే ఎక్కువసేపు పడుతుంది.
అది వెరీ గుడ్. హ్మ్. Very good. నీకు అర్థమైంది కదా అప్పు అంటే ఏంటో? అర్థమైందా? హ్మ్. Very గుడ్.
నువ్వు నెక్స్ట్ వీడియోలో ఒక పర్సన్ గురించి చెప్తా అన్నావు.
చెప్తానమ్మా. ఓకేనా?
ఆ. ఏ పర్సన్ అది?
Warren Buffett.
ఆ.